ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
చంద్రబాబు నాయుడు గారిని రకారం భాషలో తిట్టి అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి అంబటి రాంబాబుకు సానుభూతి తీసుకొచ్చే దానికోసం వైసీపీ విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. దానికోసం ముద్రగడ పద్మనాభం గారిని కూడా రంగంలో దింపింది. ముద్రగడ పద్మనాభం గారు ఉమ్మడి రాష్ట్రంలోనే చాలా పెద్ద నాయకుడు, కాపు ఉద్యమకారుడు. కానీ ఎప్పుడైతే ఆయన వైసీపీ ట్రాప్లో పడిపోయాడో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో పనిచేయటం స్టార్ట్ చేశాడో, ఆయన క్రెడిబిలిటీ పోయింది, రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడింది. చివరికి ఏ కులం కోసమైతే అతను పోరాటం చేశాడో ఎలా ఆ కులం అతన్ని వెలివేసే పరిస్థితి, చివరికి అతని బిడ్డే అతని మీద తిరగబడ్డ పరిస్థితి, చివరికి తన కులం పేరును కూడా మార్చుకోవాల్సిన పరిస్థితిలో ముద్రగడ పద్మనాభం గారు పడ్డారు, మార్చుకున్నారు. ఏదేమైనా ఒక దురదృష్టకరం. సరే, ఏది ఏమైనా సుదీర్ఘకాల రాజకీయ అనుభవం, చరిత్ర ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారిని కాపు ఉద్యమకారుడిగా మనం గౌరవించాలి. కానీ ఈరోజు ఆయన ఒక లేఖ రాశారు. ఈ లేఖ కూడా పూర్తిగా వైసీపీ ట్రాప్లో ఉండి రాసినట్టుగా క్లియర్గా కనపడతా ఉంది. నిజానికి లేఖ ఆయన రాశారా, లేదు ఆయనకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి అంటే ఆరోగ్యం బాగోట్లేదు అని గత కొంతకాలంగా వార్తలు వింటున్నాం కాబట్టి ఆయన పేరుతో వైసీపీనే రాసిందా తెలియదు. కానీ ఒక లేఖ అయితే రాశారు. ఇది ఆయన రాసినటువంటి లేఖ. ఈ లేఖలో అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. ఆయన ఏమని రాశారంటే, కాపు నాయకులైనటువంటి అంబటి రాంబాబు గారు, విడదల రజనీ గారు, వీళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావాలని ఇబ్బంది పెడుతుందంట. వాళ్ళ ఇళ్ల మీద దాడి చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టారట, రాష్ట్రంలో ఎమర్జెన్సీ విధించారట, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారట. రాష్ట్రంలో ఎమర్జెన్సీ పెట్టారట, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారట. ఎందుకు ఎమర్జెన్సీ పెట్టాలి అంటే ఆయన చెప్పుకొచ్చే రీజన్ అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి, జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి. సరే, ఈ దాడులు కరెక్ట్ కాదు, ఓకే. కానీ ఈ దాడులు వెనకాలన్న బూతులు అది ముద్రగడ గారికి కనపడలేదా? అంబటి రాంబాబు గారు మాట్లాడిన పదాన్ని ముద్రగడ పద్మనాభం గారు సమర్థించదలుచుకున్నారా? నిజంగా సమర్థించదలుచుకుంటే మాత్రం మరొక తప్పు చేసినట్టు అవుతుంది. నిజానికి ముద్రగడ పద్మనాభం గారికి కొన్ని విషయాలు గుర్తు చేయదలుచుకున్నా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది, పట్టాభి గారి ఇంటి మీద దాడి జరిగింది, ఏది ముఖ్యమంత్రి గారు ఏదో అన్నారు అనే కారణం చేత. తర్వాత టీడీపీ కార్యకర్తల్ని కనపడ్డోళ్ళని కనపట్టినట్టు కొట్టారు, కొంతమంది చంపారు.
మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద చంపారు. ఏదైతే ముద్రగడ పద్మనాభం గారు ఇష్టపడేటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో సుబ్రహ్మణ్యం అనేటువంటి కారు డ్రైవర్ని, ఎమ్మెల్సీ అనంతబాబు గారి కారు డ్రైవర్, అతన్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేశారు. ఇలాంటి సందర్భంలో ఎప్పుడూ అడగని ఎమర్జెన్సీ ఇవాళ ఎందుకు అడుగుతున్నారు? ఇవాళ మీరు అంబటి రాంబాబు గారిని లేదు విడదల రజనీ గారిని కాపు నాయకులుగా చూస్తున్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు అన్నారు పవన్ కళ్యాణ్ గారి వల్ల కాపు ఓట్లు టీడీపీకి పడ్డాయి, అసలు కాపులంతా టీడీపీకి దూరం అయ్యారు, గతంలో కూడా చంద్రబాబు గారు కాపుల్ని దూరం పెట్టారు, ఇబ్బంది పెట్టారు అని మాట్లాడారు కదా, లేఖలో మాట్లాడారు కదా. మీరు ఎవరైతే కాపు నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారో అదే పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ విపరీతమైన టార్గెట్ చేపించింది. పవన్ కళ్యాణ్ గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన కుటుంబాన్ని, ఇంట్లో నాడు వాళ్ళని అందరినీ ఇబ్బంది పెట్టినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఆ రోజు లేవని నోరు ఈ రోజే లేస్తుందేంది? ఆ రోజు లాయని లేఖ ఈ రోజే రాస్తున్నారేంటి? అంటే దీని వెనకాల ఉన్నటువంటి పొలిటికల్ ఎత్తుగడ ఏంది? ఇప్పుడు అంబటి రాంబాబు గారికి అర్జెంటుగా సింపతి కావాలి, అర్జెంటుగా సింపతి కావాలి. వైసీపీ ఆడదలుచుకున్న గేమ్ కొంత వర్కౌట్ అవుతుంది. ఏంది? Diversion politics. Tirumala Tirupati laddu కల్తీ నెయ్యి వ్యవహారంలో వైసీపీ చేసిన మోసం, దగ, కుట్ర బట్టబయలైపోయిన తర్వాత, హిందువుల మనోభావాల్ని కించపరిచారన్న విషయం బయటపడిన తర్వాత, సిట్టు బయట పెట్టిన తర్వాత ఏమని చెప్పింది సిట్టు? నెయ్యి కాని నెయ్యి పదార్థాన్ని, కెమికల్ నెయ్యిని దాదాపు 68 లక్షల కేజీల నెయ్యి కాని పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి 20 కోట్ల లడ్డూలు తయారు చేసి భక్తులకు పంపిణీ చేశారు. 250 కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారు అని సిట్ తేల్చింది. కానీ దురదృష్టం ఏంటంటే నిందితుల లిస్టులో వైసీపీ కీలక నాయకులు లేరు. తప్పు జరిగింది, తప్పు జరిగినట్టుగా సిట్ తేల్చింది, కోర్టు ముందు పెట్టింది. ఇప్పుడు కోర్టు ముందు సిట్టు పెట్టింది, బయటకు వచ్చిన తర్వాత ఇవాళ ముద్రగడ గారు ఈ లేఖ రాయటం అంటే ఇష్యూ డైవర్షన్ పాలిటిక్స్లో ఇదంతా భాగం కాదా? అంబటి రాంబాబు గారికి సింపతి గేమ్లో భాగం కాదా? సో ఏదేమైనా వైసీపీ చేతిలో పావుగా మారిన ముద్రగడ పద్మనాభం గారు రియాలిటీని ఆలోచించండి. మీరు రియాలిటీకి భిన్నంగా పోతే పేరు మార్చుకోవాల్సి వచ్చింది మీకే, కన్నబిడ్డ తిరుగుబాటు చేయాల్సి వచ్చింది మీ పైనే. ఏ కులం కోసం మీ జీవితాన్ని అంకితం చేశారో ఆ కులంతో మీ కనెక్టివిటీ తెగిపోయింది, మీ పేరు వెనక రెడ్డి చేరిపోయింది. కాబట్టి నేను చెప్తున్నా ముద్రగడ పద్మనాభం గారు, మీరు రియాలిటీలోకి రండి, రండి, రండి. అనవసరంగా వైసీపీ ట్రాప్లో పడి బూతుని సమర్థించి, రోతని సమర్థించి, వెర్రిని సమర్థించి మీ సుదీర్ఘ రాజకీయ అనుభవం చరిత్రని పాడు చేసుకోకండి.
మీ అనుభవాలు నేటి తరానికి అవసరం, అప్పటి ఆదర్శాలు నేటి తరానికి అవసరం. అంతేగాని ఇప్పుడు నిజానికి అంబటి రాంబాబు కాపుల కోసం ఏమైనా పోరాడి అరెస్ట్ అయ్యాడా? కాదుగా. కాపు సమస్యల కోసం లేదు, ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఇతరత్ర ఇష్యూస్ కోసం ఏమైనా పోరాటం చేసి అరెస్ట్ అయ్యాడా? కాదు కదా. సమాజం కోసం ఏమైనా పోరాడి అరెస్ట్ అయ్యాడా? కాదు కదా. ఆయన అరెస్ట్ అయింది లకారం బూతులు తిట్టి, దమ్ముంటే అరెస్ట్ చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి అన్నారు, చేశారు. ఏంటి ఆయనే అరెస్ట్ చేయమని అడిగారు. నేను తిట్టానయ్యా, ఒక మహిళను తిట్టాను, చంద్రబాబు నాయుడు గారిని కాదులే కానీ అన్నారు. మహిళను తిట్టాను అని ఒప్పుకున్నాడు ఆయన. అరెస్టు చేయమని అడిగాడు ఆయన, చేశారు. కోర్టు ఆయనకి రిమాండ్ విధించింది, రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఇంకా వాళ్ళని సమర్థించి, వాళ్ళ రోతని సమర్థించి ఏమో ముద్రగడ పద్మనాభం గారు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. Thank you.